Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఇంక ఈరోజు మన వ్లాగ్లో అయితే నేనైతే చీరకైతే ఇంకా చీర కుచ్చెళ్ళు వేస్తాను అనమాట. పట్టు చీరకి చాలా రోజులైంది. ఇంతకు ముందు ఏదో పండగకి ఏదో చెప్పినట్టున్నదా, అదే ఏమంటారు తిన్నాలప్పుడు మా ఊర్లో తిన్నాలు జరిగింది కదా, అప్పుడు వేసిండేదే. మళ్ళీ చాలా రోజుల తర్వాత చీర కుచ్చెళ్ళు అయితే వేస్తాను అనమాట. పెళ్ళి ఉంది అందుకనైతే ఇంకా శారీ కుచ్చెళ్ళు వేయమని ఇచ్చారు, వేస్తున్నాను. ఇంక ఈ వీడియోలో కుచ్చెళ్ళు ఎలా వేయాలి, కుచ్చెళ్ళు వేయడానికి రాకునే వాళ్ళు కూడా వచ్చేలాగా అంత ఈజీగా నేను చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఒకసారి అయితే ఇంకా శారీని అయితే చూద్దాం మనం ఎట్లుందని. చూడండి, శారీ అయితే ఇట్లుందనమాట. చాలా బాగుంది అసలుకి. ఈ కాంబినేషన్లో శారీ ఈ కలర్స్లో శారీస్ దొరకడం చాలా కష్టం అనమాట. చాలా బాగుంది శారీ అయితే, నాకు బాగా నచ్చింది. ఎప్పుడన్నా సేమ్ ఇలాంటి కలర్లో కాంబినేషన్లోనే చీర అయితే తీసుకోవాలా. ఇప్పుడైతే ఇంక ఈ శారీకి మనం చీర కుచ్చెళ్ళు వేయడానికి ఏమేమి కావాలో ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనం కుచ్చెళ్ళు వేయాలంటే ఫస్ట్ కావాల్సినది సిజర్ కావాలా, కత్తెర కావాలా. కత్తెర మెయిన్ అనమాట. కత్తెర ఉంటేనే పని జరిగేది దీంట్లో. తర్వాత వచ్చేసి అయితే జరి, దీన్ని జరి అంటారు. ఇది కూడా కావాలా. చీర కాంబినేషన్ బట్టి ఈ జరీ తెచ్చుకోవాలన్నమాట. గోల్డ్ అండ్ సిల్వర్ ఉంటుంది. నేనైతే ఇంకా ఈ ఈ శారీ చూడండి ఒకసారి. ఈ శారీలో ఇట్లా కలర్ ఉంది కదా సిల్వర్ అనేసి, గోల్డ్ చుట్టకుండా ఇది చుడితే సిల్వర్ బాగా కనిపిస్తుంది అని చెప్పేసి అయితే నేను ఇది తెచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి అయితే పెన్, ఎందుకంటే మనం గుర్తులు పెట్టుకోవాలి కదా. చాలా మంది టేపులతో కొలిచి పెట్టుకుంటారు, అట్లయినా పెట్టుకోవచ్చు. లేదంటే నేను వేస్తా అలవాటు ఉంది కాబట్టి నేను పెన్నుతో పెట్టుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా వేయాలనుకునే వాళ్ళైతే చాక్ పీస్తో అట్లా పెట్టుకోండి. తర్వాత అయితే దా ఏ కలరు అంచు ఏమంటారు, పట్టి ఏదైతే ఉంటుందో మన కొంగు అనేది ఆ కలర్లోనే దారం తీసుకోవాలి. ఏ కలర్ ఉంటుందో అదే తీసుకోవాలా. తర్వాత అయితే ఇంకా శారీకి కావాల్సిన, నేనైతే ఇంక ఈ శారీకి ఈ మోడల్ అయితే ఇద్దామని అనుకుంటున్నాను, బటర్ఫ్లైస్ అయితే. తర్వాత చిన్న క్యాప్స్, అంటే ఎక్కువ హెవీగా లేకోకుండా సింపుల్గా వేయాలనుకుంటున్నాను. ఎందుకంటే శారీ కట్టుకున్నప్పుడు వెయిట్ ఉండకూడదు, ఇబ్బంది పడకూడదు. సింపుల్గా ఎలా వేయాలో చీర కుర్చీలు అయితే ఇంక ఈ వీడియోలో చూద్దాం. ఇంక ఇప్పుడైతే ఇంక ఇవి తెచ్చాను అనమాట. తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇది చూడండి, ఈ శారీలోకి ఈ కలర్ అనమాట. తర్వాత అంచు అయితే అంచు వచ్చేసి అయితే ఇంక ఈ కలర్ కాకుండా ఈ కలర్ ఉంది. కాకపోతే నేను ఈ కలర్ చాలా లేయర్గా దొరుకుతుంది అనమాట, అసలు దొరకదు. అందుకనేసి అయితే కొంచెం మ్యాచింగ్ అవుతుంది ఈ గ్రీన్ అయితే తెప్పించినాను. చూద్దాం ఇంక ఇప్పుడైతే ఇంక వీడియో స్టార్ట్ చేద్దాము.
ఇప్పుడు చూడండి, శారీని అయితే ఒకసారి ఎలా వేసుకోవాలో చూద్దాం. మన పళ్ళు ఏ ఏది ఇచ్చారో అటు సైడ్ నుంచి మనం చీరనైతే ఇంకా వేసుకోవాలా. నాకైతే ఇంకా పళ్ళు ఇట్లా లోపల నుంచి ఇలా మడతేసి ఇచ్చారనమాట. మనం కరెక్ట్గా ఫోల్డ్ చేసుకున్నాం. శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఖచ్చితంగా రాజుని కొనమంట ఇట్లాంటి శారీ అయితే. సారీ, ఫోన్లో తప్పు చేసినాను. పళ్ళు ఎటు సైడ్ ఉందో అటు సైడ్ మనమైతే ఇంక ఇలా వేసుకోవాలా. కట్ చేయగలుగుతాం. ఇంక ఇప్పుడైతే శారీ అయితే ఇంక ఇలాగైతే వేసుకున్నాము.
ఉమ్.
తర్వాత వచ్చేసి అయితే ఇంకా దీని మీద అయితే కొంచెం బరువు పెట్టుకుంటే మనం వేసేటప్పుడు కొంచెం అది బాగా కుచ్చెళ్ళు బిర్రుగా వస్తాయన్నమాట, తొందరగా ఊడిపోవు. అందుకనేసి అయితే ఇంకో రెండు బెడ్షీట్లు అయితే ఇలా బరువుగా అయితే పెడదాం. ఇలా పెట్టేసిన తర్వాత నెక్స్ట్ కుచ్చెళ్ళకి ఇంకా ఎంతెంత గ్యాప్ ఉండాలా అని చెప్పేసి అయితే మనం పెట్టుకున్నాం ఒక్కొక్క గుర్తు. నేనైతే ఇంత ఇంత గ్యాప్ ఇద్దామని అనుకుంటున్నాను, చాలా దగ్గర లేకుండా కొంచెం కొంచెం దూరం. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే రెండు ఇంచులు మూడు ఇంచులు అని టేప్ కొలతలతో పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఇంకా నేను మామూలుగా వేస్తాంటా కాబట్టి నాకు అందాజుగా అలవాటు ఉంది కాబట్టి ఇలా అయితే ఇంకా వేస్తున్నాను. చూడండి, మనం ఫస్ట్ ఏ కలర్ అయితే పింక్తో, ఒకవేళ ఈ రెండు కలర్స్ కదా నేను దీంతో స్టార్ట్ చేసిన అనుకో, లాస్ట్ ఎండ్కి కూడా ఇదే రావాలా, అట్లా గుర్తులు పెట్టుకోవాలన్నమాట. ఒకసారి అయితే నేను పెట్టేస్తాను, కట్ చేయగలను.
ఉమ్.
ఇంక ఇప్పుడైతే నేను ఈ వీడియోలో అయితే ఇంకా మొత్తం ఇట్లా అయితే ఇంకా మీకు కనిపించట్లేదేమో, చీర కలర్ ఉందన్నమాట పెన్ అనేసి అయితే. అందుకనైతే ఇంక ఇట్లా నేను మొత్తం కొలుచుకొని పెట్టేసినాను. ఇంకా లాస్ట్కి నాకు ఈ పర్పుల్ కలర్ వచ్చేలాగా నేను ఈ శారీకి అయితే ఇంకా గుర్తులు ఇలా పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ స్టెప్ చూద్దాం.
అబ్జల్.
ఇంక ఇప్పుడైతే ఇలాంటి ఒక నిడిల్ అయితే కావాలన్నమాట. సూది అయితే ఒకటి చిన్న సైజు ఒకటి పెద్ద సైజు తీసుకుంటే సరిపోతుంది. కాకపోతే నా దగ్గర పెద్ద సైజు ఎక్కడో నేను పెట్టినాను, నాకు కనిపించలేదు, అందుకని చిన్న సైజుతోనే నేను ఇంకా వేస్తున్నాను. థ్రెడ్ వచ్చేసి అయితే ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇది ఒక లేయర్ కదా, దీంతోనే ఇట్లా మనకి ఎంత కావాలంటే అంత ఇలా త్రీ స్టెప్స్ తీసుకొని సమానంగా ఉండాల. మనం ఏమంటారు, వడి బియ్యం పోసేటప్పుడు దారాలు మనం ఎట్లయితే కొలతలు పెట్టి చుడతామో అట్లా త్రీ స్టెప్స్ అనమాట. మూడు సార్లు ఇట్లా దారాలు ఇట్లా చుట్టుకున్న తర్వాత ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇంకా ఈ సూదికైతే దారం ఎక్కించేద్దాం.
చిన్న సూది కదా, కొంచెం కష్టం అవుతుంది. కట్ చేయండి. ఇప్పుడైతే ఇలా అయితే ఇంకా సూది ఎక్కించేసుకున్నాం కదా, రెండు సమానంగా లేకోకుండా కొంచెం ఇలా ఇలా పెట్టుకోవాలి. దీనికి ముడి వేయకూడదు. ముడి వేయకోకుండా ఇప్పుడైతే మనం ఎక్కడెక్కడ గుర్తులు పెట్టినామో ఇట్లా పైన నుంచి తీసుకొని ఒకసారి ఇలా కింద కనుక్కోవాలా. చాలా ఈజీ అన్ చాలా ఈజీ అన్ ఇవి, కాకపోతే కొంచెం ఇంట్రెస్ట్ పెడితే తొందరగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇట్లా తీసినాం కదా, ఇది లాస్ట్, ఇది కొంచెమే తీసినాం కదా, ఇది ఇటు సైడ్ ఉండాల. తర్వాత ఇంకొక గుర్తు సైడు మనం ఇలా పైన నుంచి గుచ్చుతూ సూదిని ఇలా కిందకి దించాలి. మళ్ళీ ఇంకొక గుర్తు ఉంది కదా, ఆ గుర్తు కాడ కూడా అంతే సేమ్ ఇట్లానే. ఇంకా మన థ్రెడ్ ఎంతవరకు అవుతుందో అంతవరకు ఇలా గుర్తులు పెట్టుకోవాలా. ఇలా గుర్తు పెట్టుకున్న తర్వాత నా థ్రెడ్ అయితే ఒకటి రెండు మూడు నాలుగు కుచ్చెళ్ళ వరకే అయ్యింది థ్రెడ్. ఇప్పుడైతే ఇంక ఈ సూది తీసేసినాను. సూది తీసేసి ఇట్లా లాక్కోవాలా. ఈ రెండు ఇట్లా రెండు సమానంగా ఇంత ఇంత అయితే సరిపోతుంది, మనం కుచ్చెళ్ళు కట్టడానికి సరిపోతుంది.
పిలుస్తారా కర్రా?
ఇట్లా కట్ చేసుకోవాలా.
ఏ ప్రియా
కట్ చేసుకున్న తర్వాత ఇట్లా ఒకసారి అయితే ఇంకా
కరా కరా
ఇట్లా ముడి వేసుకోవాలా. మళ్ళీ సేమ్ ఇది కూడా అంతే, ఇది ఎంత ఉందో అంతనే ఇట్లా
పరిగెడతా
ఇలా కట్ చేసుకొని అన్ని లాస్ట్కి అయితే ఇంకా ముడి వేసుకుందాం.
పరిగెడతాడు చెట్ల మీదికి.
అసలు వేసేకి రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు అనమాట, ఎంత ఈజీగా ఉంటాయి ఇవి.
ఏ
నేను వేసే విధానం అయితే ఇట్లా అన్ని ఇట్లా వేసుకోవాలా. మొత్తం వీటి నుంచి మనం గుర్తులు ఎక్కడెక్కడ పెట్టుకున్నామో అక్కడ వరకు నేను చెప్పిన విధంగా సూదితో ఇట్లా ఎక్కించాలి.
రాని నీడ రాని వస్తున్నాడు.
ఇంకా చూడండి ఒకసారి ఇట్లా అయితే ఇంక అన్ని దారాలు ఇట్లా అంతా చీరకు వేసేసుకోవాలా. ఈ విధంగా అయితే వేసుకోవాలా. తర్వాత వచ్చేసి అయితే మనం నెక్స్ట్ స్టెప్ చూద్దాము. నెక్స్ట్ స్టెప్లో అయితే ఇంకా చిన్న సూది ఒకటి ఇట్లాంటివి తీసుకొని ఇది వేరే కలర్ థ్రెడ్ తీసుకొని మామూలుగా ఇలా మనం పూలు గుచ్చుతాం కదా, ఒకసారి చూడండి ఈ విధంగా. ఇంత చాలన్నమాట, ఇంత కూడా అవసరం లేదు. ఈ విధంగా పూసలు ఎక్కించుకోవడానికి ఇది. దీన్ని ముడి ఊరికే ఇట్లా మనం మామూలుగా ముళ్ళు వేస్తుంటాం కదా, అట్లా ఒక్క ముడే వేయాలి అట్లా, లేకుంటే పూస పట్టదు దీంట్లో. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా ఇట్లా ఉండాలన్నమాట. దీనికి థ్రెడ్ ఎక్కించినాక ఇలా ఉండాల. ఇప్పుడు దీనికి ఏం చేద్దామంటే మనం ఏ ఇప్పుడు ఎన్ని పూసలన్నీ ఉన్నాయి కదా, ఈ పూసలు స్టెప్ బై స్టెప్ చూద్దాం. డిజైన్ మనం ఏవైనా తెచ్చుకోవచ్చు, ఇదే కాదు. నేనైతే ఈ శారీకి ఇవి బాగుంటాయని చెప్పి నేను ఇవి తెప్పించినాను. ఇంకా మీరు మీ శారీని బట్టి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసుకుందాం. ఇలా వేసేసుకున్నాక ఇంట్లో ఖాళీగా ఉండడం కన్నా ఇలా ఏదో ఒక పని చేసుకోవచ్చు. అప్పుడే కదా మన మన భర్తలు చేసేదానికి మనం కూడా కొంచెం అంతో ఎంతో సపోర్ట్ చేయాలన్నమాట. ఇట్లా పనులు చేసో ఏదో ఒకటి. ఇప్పుడైతే ఇంకా దీనికి ఎట్లా ఎక్కించుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఈ పూస వేద్దాం అనుకుంటున్నా. ఈ పూసనైతే ఇట్లా ఈ విధంగా అయితే ఇట్లా గుచ్చల్లా. గుచ్చిన తర్వాత ఈ థ్రెడ్ని అయితే ఇట్లా ఇట్లా తీసుకొని నేను చూపించిన విధంగా ఈ థ్రెడ్లో నుంచి ఇది ఈ థ్రెడ్ దీంట్లో నుంచి బయటికి తీయాల. తీసిన తర్వాత ఇది ఇట్లా పైకి అనిపించాల. పైకి అంటేనే ఇది పైకి వెళ్ళిపోతుంది, ఇది కిందకి వస్తుంది. ఇట్లా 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 ఎక్కియాల. ఇంకా తర్వాత అయితే నెక్స్ట్ అయితే మనం ఈ బటర్ఫ్లై తీసుకుందాం. ఇది కింద నుంచి గుచ్చాల, మనకి స్ట్రైట్ కాకోకుండా ఇట్లుంది కదా బటర్ఫ్లై, దీన్ని తలకిందులు చేసి ఇట్లా గుచ్చాల. తర్వాత క్యాప్ మూడు ఒకేసారి ఎక్కియచ్చు. నేను మీకు మీకు చూపించడం కోసం ఇట్లా ఎక్కించినాను. మొత్తానికైతే ఇట్లా ఎక్కియాల. ఒకసారి దగ్గర నుంచి చూడండి, ఇది ఇట్లా ఎక్కించినాను అనేసి అయితే ఈ విధంగా ఎక్కియాల. మీకు మీకోసం ఇంకొకటి కూడా ఎక్కిస్తాను. ఎక్కించిన తర్వాత చూపిస్తాను. ఇట్లా తలకిందులు కానీ బటర్ఫ్లైస్ ఎప్పటికీ తలకిందులు కానీ ఎక్కిస్తే ఆడ మనం పూస ఎక్కించేసరికి ఇంకా బాగా కరెక్ట్ వస్తుంది. ఇట్లా ఈ విధంగా ఇంకా అన్ని ఇట్లనే మొత్తం ఎక్కించుకుంటూ పోవాలా. ఇన్స్టాగ్రామ్లో లైక్లు పెట్టినావా? ఇట్లా ఒకసారి చూడండి. ఈ విధంగా అయితే వీటి నుంచి ఇట్లా బాగా చూపి ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా అయితే ఇంకా అన్ని ఎక్కించేసుకొని అయితే నేను పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇవి కట్ చేసుకుందాం. మనం తెచ్చుకొని ఉండే ఇవి ఫస్ట్ అయితే పర్పుల్ కలరు, తర్వాత గ్రీన్, ఈ విధంగా ఉన్నాయి. ఇది మనం కొంచెం సర్వ్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. మీకు ఇప్పుడైతే చూడండి, నేనైతే ఇంక ఈ విధంగా అయితే ఇట్లా తీసుకొని అయితే ఇక్కడ పెట్టుకున్నాను. తర్వాత దీనికి చుట్టడానికి మనకి జరి కావాలి కదా, ఇంత ఇంత అయితే సరిపోతుంది. ఇట్లా ఇట్లా ఒక అన్ని ఇట్లా కట్ చేసుకుందాం ఫస్ట్. ఇట్లా కట్ చేసుకొని పెట్టుకుంటే మనం కట్టేటప్పుడు ఈజీ అవుతుంది, అట్లా మళ్ళీ పని పెట్టుకోకుండా. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఇంకా పర్పుల్ కలర్ వేసుకుందాం అనుకున్నాం కదా, కట్ చేద్దాం. మనకి ఇంకా ఇది ఇట్లా చిక్కు చిక్కు వచ్చింటుంది, అందుకనేసి అయితే ఇంకా దువ్వాన్ని తీసుకొని అయితే ఇలా చిక్కు అయితే ఇంకా విడిపించుకోవచ్చు. ఇట్లా మనకి జడకైతే మనం ఎలా చిక్కు విడిపించుకుంటామో దీనిలో కూడా సేమ్ ఆ విధంగా చిక్కు విడిపించుకోవాలా. లావు కావాలనుకుంటే కుచ్చెళ్ళు మనం ఎక్కువ తీసుకోవాలా, లేదు మాకు సింపుల్గా నైస్గా కావాలనుకుంటే కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. నేనైతే ఈ మటుకు తీసుకుంటున్నా, ఎక్కువ లావు లేకోకుండా ఈ మటుకు తీసుకుందాం అనుకుంటున్నా. చూడండి ఇలా ఉంది కదా, తీసుకొని ఇలా పట్టుకోవాలా. ఇలా పట్టుకున్న తర్వాత ఇది ఉంది కదా, ఇవి మనం ఇట్లా ఇట్లా అనుకోవాలా దీన్ని. ఇది మంచం మీద చేస్తున్నా కదా ఈ వర్క్, ఇది తొందరగా <laughs> ఊడిపో జారిపోతాయి పూసలు, అందుకే జాగ్రత్తగా వేసుకోవాలా. ఇలా రెండు ఇలా దూరంగా పెట్టుకున్న తర్వాత మనం దీన్ని ఇంకొకసారి చిక్కు తీసుకొని అయితే నీట్గా అనుకొని దీనికి మధ్యలో ఇలా ఇలా పెట్టుకొని ఇటు సైడ్ అటు సైడ్ దారం అయితే దాని దారం లోపల ఇది ఇలా పెట్టిన తర్వాత ఒక చేత్తో ఇలా స్లోగా మనం మామూలుగా ముడులు వేస్తాం కదా అట్లా ఆ విధంగా సేమ్ ఇట్లా వేసిన తర్వాత ఇది మనకి ఎంత కావాలో అంత ఇట్లా లాక్కొని ఇంకొక ముడి వేసినామంటే టైట్గా ఇంకా ఊడిపోదు. ఇట్లా ఒక రెండు మూడు సార్లు ఇట్లా బాగా గట్టిగా ముడి వేసుకోవాలా. గట్టిగా ముడి వేసుకున్నాక ఇట్లా మొత్తం ఎంత ఇట్లా తీసుకొని ఒకసారి ఇంకా నీట్గా చిక్కులా అట్లా అనుకుందాం, చిక్కు తీసుకుందాం.
చూడండి, ఇట్లా అనుకున్న తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇవి ఇట్లా చుట్టుకుందాం. మన ఇష్టం, ఎంతైనా చుట్టుకోవచ్చు, మన ఓపికను బట్టి అది. మనకి స్ట్రాంగ్గా ఉండాలనుకుంటే ఇంకొంచెం పెద్దగా తీసుకొని కానీ మనం వేసుకోవచ్చు. ఇవి ఈ విధంగా అయితే ఇట్లా మామూలు అప్పుడు ఎట్లా ముడి వేసినారో కింద వేసేటప్పుడు వీళ్ళు కూడా అట్లనే ఒక మూడు నాలుగు సార్లు వేసుకుంటే ఇంకా బాగా టైట్గా ఇంకేం కాదు ఇది. ఇప్పుడు దీన్ని ఇట్లా కట్ చేద్దాం, వీటికి గలీజ్గా కనిపించుకోకుండా. తర్వాత ఇంకొకసారి ఇట్లా అనుకొని ఇలా కట్ చేద్దాం. చూడండి అసలు ఎంత అందంగా ఉంది కదా, చాలా బాగుంది అసలుకి, ఎంత బాగుంది కదా అసలు ఇట్లా అనమాట. ఇంకా ఇది కూడా సేమ్ దీని విధంగా ఇంక ఇది కూడా వేసుకోవాలా. ఇట్లా మొత్తం అన్ని ఇంకా వేసుకోవాలి. ఇంక ఇది ఒక్కటి చూపిస్తాను, పూసలు అనేది జారిపోతున్నాయి. ఇది ఒక్కటి వేస్తాను, కాంబినేషన్ ఎట్లుంటుందో చూడండి. ఇవి చాలా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట థ్రెడ్స్, ఎందుకంటే చాలా చిక్కు చిక్కు ఉంటాయి. ఇంకా దాన్ని విడిపించుకోవడానికి ఇంకా టైం అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకే జాగ్రత్తగా నీట్గా పెట్టుకొని సేమ్ అప్పుడు చూపించిన విధంగా ఇట్లా రెండు ఇట్లా అనుకొని ఇది మధ్యలో పెట్టుకొని మామూలు మనం ఏదన్నా బిగించడానికి ముడి వేస్తాను చూడండి, సేమ్ ఆ విధంగానే వేయాల ముడి. అట్లుంటుంది అనమాట ముచ్చట. టైట్గా పట్టుకోలేదు. ఇది మంచం మీద నేను ఎప్పుడు ట్రై చేయలేదు, వీడియో కోసమని మంచం మీద వేసినాను. ఇంకా నాకు ఇబ్బంది అవుతుంది. ఒకసారి టైట్ పట్టుకుందాం. చూడండి, మంచం మీద అయితే ఎప్పుడు ట్రై చేయొద్దండి అలవాటు లేని వాళ్ళకి, ఎందుకంటే ఇంకా పూసలన్నీ జారిపోతా పడిపోతూ ఉంటాయి. మీరు ఇంకా వేసేదానికి ఒక రోజంతా టైం పడుతుంది. ఇది అర్ధ గంటలో అయిపోయేది, గంట సాయంత్రం వరకు అవుతుంది. చూడండి, ఇట్లా పెట్టుకొని మొత్తం ఇట్లా ముడి అయితే గుర్రుగా వేసుకున్నాం. ఎంత టైట్గా వేసుకుంటే అంత బాగా కుచ్చెళ్ళు చాలా రోజులు ఉంటాయి. ఇంకా సేమ్ దాని మాదిరిగానే ఒకసారి ఇంచులు దాని సమానంగా ఉందో లేదో చూసుకొని ఒకసారి అంతా దువ్వుకొని బాగా నీట్గా అనుకొని థ్రెడ్ చుట్టేసుకోవడమే.
హ్మ్.
చాలా ఈజీ. ఇట్లాంటివన్నీ నేర్చుకుంటే ఎప్పటికైనా ఫ్యూచర్లో పనికి వస్తాయి.
హ్మ్.
ఇంకా సేమ్ దాని మాదిరి ఇంకా ముడి అయితే వేసుకుందాం. ఆడవాళ్ళు ఇంట్లో ఏం పని ఉంటుందిలే, ఎప్పుడు ఇంట్లో చేసే పనేలే అనుకుంటుంటారు. ఇంట్లో పని కూడా చాలా కష్టం ఆడవాళ్ళకి, రోజు చేసుకుంటూ ఉండాలంటే. మధ్య మధ్యలో ఇలాంటివి కూడా ప్రయోగాలు చేస్తుంటాము ఊరకు ఊరుకు ఉండకోకుండా మేము. కానీ మా కష్టాన్ని ఎవరు గుర్తించారు, ఇంటికాడ ఉండేటోళ్ళ కష్టాన్ని. చూడండి ఎంత బాగున్నాయి కదా ఇట్లా ఈ కాంబినేషన్ అనమాట. ఇట్లా ఈ రెండు కాంబినేషన్లో కుచ్చెళ్ళు మొత్తం వేసేస్తాను. అంత అంతసేపు ఇంకా మీకు చూపించాలంటే కొంచెం కష్టం అవుతుంది, ఎందుకంటే నేను మంచం మీద వేసుకొని కొంచెం పొరపాటు చేసిన, అందుకనేసి అయితే ఇంకా ఒకసారి మళ్ళా చూపిస్తాను కొంచెం సగం వేసినాక. దీనికంతా మ్యూజిక్ పెడితే సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే నేను వేయడం అయితే అంతా కంప్లీట్ అయిపోయింది చీరకైతే. చూడండి ఈ విధంగా అయితే ఇంకా నేను చీర కుచ్చెళ్ళు అయితే వేసినాను అనమాట. ఇంత ఈజీగా ఉంటుంది అనమాట. ఏదైనా ప్రయత్నిస్తేనే వస్తుంది, రాదని ఊరుకుండకూడదు. ఏదైనా ప్రయత్నిస్తేనే వస్తుంది కాబట్టి దాన్ని ట్రై చేయాలా, చేస్తేనే అప్పుడు మనం సక్సెస్ అవుతాము. ఇప్పుడైతే నా చీర అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా అయితే వేసినాను. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలుగు అమ్మాయి వ్లాగ్స్ సాయి.